Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనలు 119వ కీర్తన మరి 11వ వాక్యాన్ని మనం చదువుదాం. 111వ కీర్తన 11వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు, నా దేవుని బిడ్డలారా, ప్రభు ఎదుట మనము పాపము చేయని వారిమిగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎట్లా అండి? ఒక్క ఆదివారం వరకు లేకపోతే దేవుని సన్నిధికి నడిపించబడిన ఆ రోజు వరకు మనము పాపం లేకుండా వస్తే సరిపోద్దా అని అనుకుంటే కాదండి. ఆయన ఎదుట అనంటే ప్రతి స్థలములోనూ, ప్రతి ఒక్క మరి ప్రతి దినము, ప్రతి క్షణము మనము కూర్చోటం, మనం లేయటం ఇదిగో గమనిస్తున్నటువంటి దేవుడు కనుక ఆయన ఎదుట మనము పాపము చేయకుండా బ్రతకాలి అని అంటే మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యము మన హృదయంలో ఉండాలి. నా దేవుని బిడ్డలారా, ఆ వాక్యము ఇదిగో మనము చెవులలో ఈ చెవులో విని ఈ చెవులో విడిచిపెట్టేటువంటి వారిమిగా ఉండకుండా ఆ వాక్యమట మన హృదయములో దాచబడినప్పుడు, మన హృదయములో ఆ వాక్యము భద్రపరచబడినప్పుడు, ఆ వాక్యము ద్వారా మనము కలుగుతున్నటువంటి ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవం ఏమిటనంటే మనము పాపము చేయము. హల్లెలూయా. మనము పాపము చేయము. చూడండి నా దేవుని బిడ్డలారా, పాపము చేయకుండా మనము బ్రతకటం సాధ్యమేనా? పాపము చేయకుండా మనం జీవించటం సాధ్యమేనా? మరి ప్రభు చూస్తూ ఉండగానే మనం పాపం చేయటానికి, ప్రభు చూస్తూ ఉండగానే పాపపు మార్గంలో నడవటానికి, ప్రభు చూస్తూ ఉండగానే ఇదిగో పాపంలో మనం జీవించటానికి, అతిక్రమములలో బ్రతకటానికి ఎట్లా అనంటే వారిలో దేవుని వాక్యము లేదు. వారి యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యము వారు కలిగి లేరు.
నా దేవుని బిడ్డలారా చూడండి, అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నాం. ఈ వాక్యము మనకు ఒక అనుభవాన్ని నేర్పిస్తూ ఉంది. ఈ వాక్యము మన జీవితాన్ని ఒక ఎట్లు నడవాలో, ఎట్లా ఉంటే పాపానికి మనం దూరముగా ఉంటామో, పాపపు జీవితానికి మనం దూరంగా ఉంటామో దేవుని వాక్యము క్షుణ్ణంగా మనకు తెలియపరుస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, కనుక మన హృదయంలో మరి దేవుని వాక్యం ఉండాలి. దేవుని యొక్క వాక్యానికి మన హృదయం అప్పగించబడాలి. మన మనసులో దేవుని వాక్యమే నిలిచి ఉండాలి, మనుషులు కాదండి. లేకపోతే భయంకరమైన నటనకి డబ్బులకి అమ్ముడుపోతున్నటువంటి ఆ వ్యక్తులు కాదు మన యొక్క హృదయాలలో ఉండాల్సింది. దేవుని వాక్యము మన గుండెల్లో ఉంటే, దేవుని యొక్క వాక్యము ఇదిగో మన యొక్క హృదయములో నాటబడితే ఆ వాక్యమట మనలను ఒక నీతి మార్గంలో నడిపిస్తుంది. హల్లెలూయా. ఒక నీతి మార్గంలో, ఒక పవిత్రత కలిగినటువంటి మార్గములో, ఒక పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి ఆ వాక్యము మనలను నడిపిస్తుందట. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు మన యొక్క జీవితంలో, మన యొక్క హృదయంలో దేవుని వాక్యం సమృద్ధిగా ఉంచాలని ప్రార్థించేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలముందు అయా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ సహాయాన్ని బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, అయా మా హృదయంలో నీ యొక్క వాక్యమునైనా అయ్యా ఇదిగో మా హృదయంలో ఉంచమని ప్రార్థిస్తున్న. పాపానికి, లోకానికి నైనా అపవిత్రతకు, భయంకరమైనటువంటి దుర్నీతికి మేము దూరంగా బ్రతకటానికి నీ వాక్యమునైనా ఇదిగోనైనా మాకు మార్గదర్శిగా మీరు నిలబెట్టమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.